మరో రెండేళ్లలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలను డీఎంకే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రస్తుతం అన్నా డీఎంకే చీలికలు పేలికలైంది. బీజేపీకి అడ్రస్ కూడా లేకుండా పోయింది. కాగా యువ హీరో విజయ్ ఇటీవల ఏర్పాటు చేసిన తమిళగ వెట్రి కళగం నుంచి డీఎంకే పోటీ ఎదుర్కొనే అవకాశాలున్నాయి. తమిళనాడు ప్రతిపక్ష రాజకీయాల్లో ఏర్పడ్డ శూన్యతను విజయ్ పార్టీ భర్తీ చేస్తుందని పరిశీలకులు భావిస్తున్నారు. దీంతో ఉదయనిధి, విజయ్ మధ్య హోరాహోరీ పోరు ఉండే అవకాశాలు ఉన్నాయంటున్నారు విశ్లేషకులు.
తమిళనాట ప్రస్తుతం డీఎంకే అధికార పక్షంగా ఉంది. ప్రధాన ప్రతిపక్షంగా అన్నా డీఎంకే ఉంది. అయితే జయలలిత మరణం తర్వాత అన్నా డీఎంకే పార్టీ చాలా వరకు బలహీనపడింది. అన్నా డీఎంకే చీలికలు పేలికలైంది. అన్నా డీఎంకేలో పన్నీర్ సెల్వం, పళనిస్వామి గ్రూపుల మధ్య చాలా కాలం పాటు లోలోపల ఆధిపత్య పోరు నడిచింది. జయలలిత చనిపోయిన తర్వాత తొలిసారి బహిరంగంగా పన్నీర్ సెల్వం, పళనిస్వామి మధ్య విభేదాలు బయటపడ్డాయి. జయలలిత చనిపోయిన సమయంలోనే ముఖ్యమంత్రిగా ఎవరిని ఎంపిక చేయాలనే దానిపై అన్నాడీఎంకేలో తీవ్ర తర్జన భర్జన జరిగింది. చెన్నై రాజకీయ వర్గాల సమాచారం మేరకు మొదట శశికళ తానే ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోవాలనుకున్నారు. అయితే అందుకు శశికళకు పరిస్థితులు అనుకూలించలేదు. ఈ నేపథ్యంలో సీనియర్ నేత పన్నీర్ సెల్వం పేరు తెరపైకొచ్చింది. పన్నీర్ సెల్వం ముఖ్యమంత్రి కావడం చిన్నమ్మ శశికళకు ఇష్టం లేదు. దీంతో తనకు పూర్తి అనుకూలంగా ఉండే మరొకరిని సీఎం పీఠంపై కూర్చోబెట్టాలని ప్రయత్నించినట్లుగా వార్తలొచ్చాయి. అయితే జయలలిత ఆస్తుల కేసులో జైలుకు వెళ్లిన రెండుసార్లు పన్నీర్ సెల్వంనే తాత్కాలిక సీఎంగా కూర్చోబెట్టిన విషయాన్ని అన్నాడీఎంకేలో పలువురు గుర్తు చేశారు. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లోనే పన్నీర్ సెల్వంకు శశికళ పచ్చజెండా ఊపినట్టు ప్రచారం జరిగింది.
ఇదిలా ఉంటే లోక్సభ ఎన్నికల ముందు తమిళనాట ఎన్డీఏ కూటమికి షాక్ తగిలింది. కిందటేడాది సెప్టెంబర్లో ఎన్డీఏ కూటమి నుంచి అన్నాడీఎంకే వైదొలిగింది. అంతకుముందు దాదాపు ఏడాదిన్నర కాలంగా బీజేపీ అన్నాడీఎంకే మధ్య గొడవలు నడుస్తున్నాయి. ఈ గొడవల సంగతి కమలం పార్టీ ఢిల్లీ పెద్దలకు తెలియంది కాదు. గొడవలు ముదురుతున్నప్పుడల్లా కమలం పార్టీ పెద్దలు జోక్యం చేసుకునేవారు. దీంతో తాత్కాలికంగా విభేదాలు సమసిపోయేవి. ఆ తర్వాత షరా మామూలుగా మళ్లీ గొడవలు ప్రారంభమయ్యేవి. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై నోటి దురుసుతనమే దీనికి ప్రధాన కారణమంటారు అన్నాడీఎంకే నేతలు. ఈ పరిణామంతో బీజేపీకి దెబ్బ తగిలింది. లోక్సభ ఎన్నికల్లో అటు డీఎంకే ఇటు అన్నాడీఎంకేను కాదని ఒంటరిగా బరిలోకి దిగింది భారతీయ జనతా పార్టీ. కేవలం అన్నామలై నాయకత్వాన్నే కమలం పార్టీ అధినాయకత్వం నమ్ముకుంది. అయితే తమిళనాట లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. అంతేకాదు, బీజేపీ అగ్రనేత అన్నామలై కూడా ఓటమి పాలయ్యారు. అంతిమంగా తమిళనాట బీజేపీని బలోపేతం చేయడంలో అన్నామలై ఫెయిల్ అయ్యాడన్న నిర్ధారణకు కమలం పార్టీ పెద్దలొచ్చినట్లు చెన్నై రాజకీయ వర్గాల సమాచారం. మొత్తం మీద మరో రెండేళ్లలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకేను సమర్థవంతంగా ఎదుర్కొనే స్థాయిలో అటు అన్నాడీఎంకే ఇటు బీజేపీ లేవంటారు రాజకీయ పరిశీలకులు. అయితే సినీ నటుడు విజయ్ నుంచి తమకు గట్టి పోటీ ఉంటుందని డీఎంకే భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో 2026లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలను డీఎంకే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీంతో ముందు జాగ్రత్త చర్యగా హీరో విజయ్కు కౌంటర్గా ఉదయనిధిని రంగంలోకి దింపాలన్నది డీఎంకే ఆలోచన అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సినీ హీరో విజయ్ ప్రస్తుతం తమిళనాడు పాలిటిక్స్ లో హల్చల్ చేస్తున్న పేరు. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశారు. తమిళగ వెట్రి కళగం పేరుతో ఆయన రాజకీయ పార్టీ ఏర్పాటు చేశారు. తమిళిగా అంటే తమిళనాడు అని అర్థం, వెట్రి అంటే విజయమని అర్థం, అలాగే కళగం అంటే రాజకీయ పార్టీ అని అర్థం వస్తుంది. మొత్తంగా తమిళిగ వెట్రి కళగం అంటే తమిళనాడు విజయం పార్టీ అనే అర్థం వస్తుంది. తమిళనాడులో సినిమాలకు రాజకీయాలకు అవినాభావ సంబంధం ఉంది. తమిళనాడులోని అనేక ప్రాంతీయ పార్టీల వ్యవస్థాపకులు సినీ రంగానికి చెందిన ప్రముఖులే.
ఈ నేపథ్యంలోనే రాజకీయ పార్టీ పెడుతున్నట్లు సినీ హీరో విజయ్ వెల్లడించారు. రాజకీయ పార్టీ ఏర్పాటు చేయడానికి కొన్ని నెలల కిందట విజయ్ తన అభిమాన సంఘాలతో సుదీర్ఘ మంతనాలు జరిపారు. రాజకీయాల్లోకి రావాలా వద్దా అనే విషయమై పలు దఫాలు చర్చలు జరిపారు. చివరకు తమిళగ వెట్రి కళగం పేరుతో హీరో విజయ్ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. కాగా 2026లో తమిళనాడు అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే హీరో విజయ్ పార్టీ పెట్టడం, అలాగే జెండా ఆవిష్కరించడం జరిగిపోయాయి. తమిళనాడులో విజయ్ thalapathyకి మంచి స్టార్డమ్ ఉంది. ఇప్పటితరం హీరోలలో విజయ్ను ప్రముఖుడిగా చెబుతారు తమిళ సినీ ప్రముఖులు. హీరో విజయ్ను అభిమానులు ప్రేమగా thalapathy అని పిలుస్తుంటారు. విజయ్ కేవలం సినిమాలకే పరిమితమైన నటుడు కాదు. కొంతకాలంగా సేవారంగంలోనూ ఆయన కొనసాగుతున్నారు. 10వ తరగతి, +2 పరీక్షల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలిస్తున్నారు. అభిమానులకు విజయ్ ఎనలేని ప్రాధాన్యమిస్తుంటారు. ఏ చిన్న నిర్ణయం తీసుకోవాలన్నా ముందుగా అభిమానులను సంప్రదిస్తుంటారు. ఏడాదికి 2 సార్లు అభిమానులతో హీరో విజయ్ సమావేశమవుతుంటారు. వారికి పసందైన విందు ఏర్పాటు చేస్తుంటారు. అంతేకాదు, అభిమానులకు ఖరీదైన బహుమతులు కూడా ఇస్తుంటారు. ఫ్యాన్స్ పట్ల తన ఆత్మీయతను చాటుకుంటారు స్టార్ హీరో విజయ్. తమిళనాడులో రాజకీయ పార్టీలకు కొదవలేదు. బీజేపీ, కాంగ్రెస్ లాంటి జాతీయ పార్టీలను మినహాయిస్తే దాదాపుగా అన్ని ప్రాంతీయ పార్టీల్లోనూ సినీ ప్రముఖుల ఆధిపత్యమే కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో హీరో విజయ్ నాయకత్వంలో తమిళగ వెట్రి కళగం పేరుతో మరో ప్రాంతీయ పార్టీ రెండేళ్లలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి సన్నద్దమవుతోంది. హీరో విజయ్ విషయానికొస్తే ఇప్పటివరకు ఆయన ప్రత్యక్షంగా ఎప్పుడూ రాజకీయాల్లో లేరు. కానీ స్వచ్ఛంద కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలలో ఆయన బిజీగా ఉంటూ ఉంటారు. రాజకీయాలు తనకు హాబీ కాదని, ప్రజల సంక్షేమం కోసం జీవితం పూర్తిగా అంకితం చేయాలని అనుకుంటున్నట్లు విజయ్ పేర్కొన్నారు. మొత్తం మీద ప్రస్తుత రాజకీయ పరిణామాలను పరిశీలిస్తే 2026 నాటి తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో udhayanidhi వర్సెస్ vijay అన్నట్లుగా పోరు జరగబోతుందంటున్నారు విశ్లేషకులు. udhayanidhi, vijay ఇద్దరు యువకులే. udhayanidhi కూడా సినిమాల్లో నటించాడు. విజయ్ అయితే ఏకంగా స్టార్డమ్ ఉన్న హీరో. కాగా ఉదయనిధికి పార్టీ పరంగా డీఎంకే యువత మద్దతుంది. కాగా విజయ్కు జనరల్ యూత్లో మంచి ఫాలోయింగ్ ఉంది. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా అభిమాన సంఘాల మద్దతు కూడా ఆయనకు పుష్కలంగా ఉంది.
అయితే ఇద్దరిలో ఒకటే తేడా, ఉదయనిధికి రాజకీయ అనుభవం ఉంది. కరుణానిధి మనవడిగా, ఎంకే స్టాలిన్ తనయుడిగా తమిళనాట ఉదయ్కు ఒక ప్రత్యేక ఇమేజ్ ఉంది. ఇక విజయ్ విషయానికొస్తే ఆయన స్వయం కృషితో ఎదిగొచ్చిన నటుడు, కొత్తగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన యువ హీరో, ఇప్పటితరం అభిమానించే స్టార్ హీరో. ఈ సంగతి ఎలాగున్నా తమిళనాడులో ప్రతి 5 ఏళ్లకోసారి ప్రభుత్వం మారుతుంటుంది. అయితే ఈ ఆనవాయితీకి 1-2 సార్లు మినహాయింపులు లేకపోలేదు. 2026 అసెంబ్లీ ఎన్నికల్లో తమిళ తంబీలు ఉదయనిధికి ఊ కొడతారా, ఊ అంటారా అనేది వేచి చూడాల్సిందే.